యా ఇక పోయిన సర్కారు అంటే అదే మన కేసీఆర్ గారు సర్కారు పగబట్టి దగాబెట్టింది మమ్మల్ని. కనీసం కాంగ్రెస్ సర్కారు అన్న మా మీద నిగబెట్టాలి. మా కడుపులు కాలుతున్నాయి, మేము ఆకలితో ఉన్నాం, మాకు కూడా నౌకర్లు కావాలి, ఉపాధి కావాలి. మేము ఈ తెలంగాణలో భాగమే, మా కృషి కూడా ఈ తెలంగాణ విముక్తి కోసం ఉన్నది కాబట్టి మా బాధలేందో చెప్తామని ఈ తమ్ముడు వచ్చిండు. మరి ఒకసారి తమ్ముడు భీమ్ ప్రసాద్ చెప్తాము నీ ఆవేదన ఏంది, కథ ఏంది?
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు మన బతుకులు మారుతాయన్న ఆలోచనతోటి పదమూడు వందల మంది బిడ్డలు తమ ప్రాణాలను తృణప్రాయంగా ఈ ప్రత్యేక రాష్ట్రం కోసం అర్పించి సాధించిన తెలంగాణలో అరిగోసపడుతున్నటువంటి విధానం ప్రతిదీ చూసినా కానీ అరిగోసపడతా ఉన్నది. ఆ విధానంలో చూసుకుంటా పోతే విద్యా సంస్థలు కావచ్చు, కళాకారులం కావచ్చు, అనేకంగా చూస్తే తెలంగాణ మరీ ఒక ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అప్పుల తెలంగాణ చేసి పెట్టినటువంటి కేసీఆర్ గారికి మళ్ళీ బుద్ధి చెప్పే దిశగా కళాకారులను కదిలినాం. అదేవిధంగా పీక్ పడేసినాం అన్న విధానంలో ఉన్నటువంటి కేసీఆర్కి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా మేము కళాకారులం ఏకమైతామన్న విషయంతో కళాకారులకు నిజంగా అన్యాయం చేసినటువంటి పరిస్థితిని ఇలా ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాం, దగా పడ్డ మా కళాకారుల గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో. ఆహా దగా పడ్డ మా కళాకారుల గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో.
మాయన్నల్లారా గుండె సప్పుడినుడో మాయన్నల్లారా,
ఆ దగా పడ్డ ఈ తెలంగాణమున గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో.
మాయన్నల్లారా గుండె సప్పుడినుడో మాయన్నల్లారా.
ఆ తెలంగాణమున బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, ఎండాకాలం వానాకాలం వారం రోజులు సెలవు దినాలే.
వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే.
చెట్ల కింద మన పోరగాళ్ళురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పిల్లలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పిల్లలు రారు,
పంతులు వస్తే పిల్లలు రారు, పంతులు వస్తే పిల్లలు రారు.
పిల్లలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకే మా పంతులు గానికి చాకు పీసు లేదో మాయన్నల్లారా, చాకు పీసు లేదో
మాయన్నల్లారా పీసులేదో మాయన్నల్లారా,
చాకు. ఆహా దగా పడ్డ ఈ తెలంగాణమున గుండె సప్పుడినుడో మాయన్నల్లారా,
గుండె సప్పుడినరో మాయన్నల్లారా, గుండె సప్పుడినరో మాయన్నల్లారా,
గుండె నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో.
మాయన్నల్లారా.
అట్లా అన్న ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజమైనటువంటి ఉద్యమ కళాకారులకి న్యాయం చేయనటువంటి గవర్నమెంట్ కేసీఆర్ గారి గవర్నమెంటు, అందులో ఉన్నటువంటి కొంతమందికే న్యాయం చేసినటువంటి పరిస్థితిని మేము వ్యతిరేకిస్తూ పూర్తి స్థాయిలో ఉద్యమ కళాకారులకు న్యాయం చేయాలని చెప్పి ఇప్పుడున్న గవర్నమెంట్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటా ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నా, ఆకలికే కల డప్పులు దరువులేస్తా ఉన్నాయి, ఆకలికే కల డప్పులు దరువులేస్తా ఉన్నాయి, తెలంగాణలో పోరును చేస్తున్నాయి, తెలంగాణలో పోరును చేస్తున్నాయి. దగా పడ్డ తమ్ముడా మేలుకొని లేవరా, దగా
పడ్డ తమ్ముడా మేలుకొని లేవరా,
దగా పడ్డ తమ్ముడా మేలుకొని లేవరా,
దగపడ్డ తమ్ముడా మేలుకొని లేవరా,
ఆ తెలంగాణ కళా వేదిక జెండను ఎత్తరా, తెలంగాణ కళా వేదిక జెండను ఎత్తరా. ఆకలికే కల డప్పులు దరువులేస్తా ఉన్నాయి, ఆకలికే కల డప్పులు దరువు ఈ తెలంగాణలో పోరును చేస్తున్నాయి, తెలంగాణ
వాటర్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయారా? కొన్ని వాటర్ కొన్ని కొన్ని వాటర్.
ఆ ఉద్యమాల పోరులోన జెండలెత్తినొల్లం, ఉద్యమాల పోరులోన జెండలెత్తినొల్లం, గోసి గొంగడేసుకొని గోసదీసినొల్లం, గోసి గొంగ పల్లె పల్లెలో డప్పు దరువులైనొల్లం, కేసీఆర్ పాలనలో దగ పడ్డ వాళ్ళం. ఆ ఆకలికే కల డప్పులు దరువులేస్తా ఉన్నాయి, కేకల డప్పులు దరువులేస్తా ఉన్నాయి, తెలంగాణలో పోరును చేస్తున్నాయి, తెలంగాణలో ఈ తెలంగాణలో పోరును చేస్తున్నాయి, ఈ తెలంగాణలో పోరును చేస్తున్నాయి. అట్లా ప్రత్యేక రాష్ట్రం కోసం మేము పోరాడినటువంటి నిజమైనటువంటి ఉద్యమ నిరుద్యోగ కళాకారులకి న్యాయం చేసే దిశగా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అయినా మాకు న్యాయం చేయాలని చెప్పి మేము మనసారా కళాభివందనాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.